నారదుని మోహం నారదునికి తత్వజ్ఞానాన్ని ఉపదేశించాలనే సంకల్పంతో మాయా విశారదుడైన విష్ణువు ముని వెళ్ళే మార్గంలో సుందర నగరాన్ని సృష్టించాడు అది వైకుంఠాన్ని మించి ఉంది దానిని శీల నిధి అను రాజు ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు ఆ సమయంలో సకల సౌందర్య నిధి అయిన తన కుమార్తెకు స్వయంవరాన్ని ప్రకటించాడు రాజు ఆ వార్త విని ఎంతో ఉత్సాహంతో వచ్చిన నానాదేశ నరేంద్ర మండలితో శోభిస్తున్న ఆ నగరం నక్షత్ర సమూహంతో ప్రకాశిస్తున్న వినువీధిల కనుల పండువగా ఉంది ఆ వార్త విన్న నారదుడు మోహపరవశుడై రాజద్వారాన్ని సమీపించాడు మహర్షి రాక కంచుకీ చే తెలుసుకున్న మహారాజు ఎదురేగి అర్ఘపాధ్యాధుల పూజించి రత్నసింహాసనాశీను చేసి తన కుమార్తె అయి కుమార్తె అయిన శ్రీమతిని ఆయన శ్రీమతిని పిలిపించి ఆమెచే మునికి నమస్కారం చేయించాడు చేయించి మునీంద్ర సకల శుభ లక్షణ లక్షితాంగి అయిన నా కుమార్తెకు రేపే స్వయంవరం ప్రకటించాను త్రికాలగ్నులైన మీరు ఆమె భావి శుభాన్ని చెప్పవలసింది అని కోరాడు మోహిని దేవతను మించిన అందచందాలతో అలరారుతున్న ఆ సన్నుతాంగిని చూచి మన్మద్భావానికి గురి అయిన ముని ఆమెను తానే పొంద పొందకోరి ఇలా అన్నాడు రాజా ఈమె జాతకం మంచిది భవిష్యత్తు గొప్పది ఈమె కాలు పెట్టిన చోట సిరులు పుడతాయి సర్వసమర్థుడు భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నుడు లోకాలన్నింటినీ జయించిన వీరుణ్ణి జయించిన మేటి వీరుణ్ణి మేటి వీరుడు ఎముకు పతిగా కాగలడు అని చెప్పి తన దారిన తాను వెళ్ళి ఆమెను ఎలా పొందాలా అనే ఆలోచనలో పడ్డాడు ఆలోచించగా మునికొక ఉపాయం స్ఫురించింది స్త్రీలకు సౌందర్యంగా చాలా ప్రీతిపాత్రమైనది సౌందర్యోపేతమైన పురుషుణ్ణి స్త్రీలు వరిస్తారనేది లోకానుభవ సిద్ధమైన మాట త్రైలోకి మోహనాంగుడు విష్ణువు కనుక ఆ రూపాన్ని పొందితే స్వయంవరంలో ఆమె నన్ను వరించడం సిద్ధం అని ఎంచి విష్ణులోకానికి వెళ్ళాడు నారదుడు వెళ్ళి ఏకాంతంలో విష్ణువుతో తన మనసులోని భావాన్ని వెల్లడించి విష్ణురూపాన్ని తనకు ఇయ్యవలసిందిగా ప్రార్థించాడు శంకరమాయను ఎరిగిన విష్ణువు శ్రేష్ఠుడైన వైద్యుడు రోగికి హితాన్ని చేకూర్చినట్లుగా నీకు నేను హితాన్ని సమకూరుస్తాను అని చెప్పి నారదునికి కోతిముఖాన్ని మిగిలిన దేహానికి తన రూపాన్ని ఇచ్చి అంతర్ధానమయ్యాడు ఈ విషయాన్ని ఎరుగని ముని వృతార్ధుడనయ్యానని భావించి రాజసమూహంతో కోలాహలంగా ఉన్న స్వయంవర సభకు చేరుకొన్నాడు ఇంద్ర ఉన్న ఆ సభలో మిగతా రాజనివాహం మధ్య ఆవాసీనుడై ఆసీనుడయ్యాడు బయట వారి కన్నులకు తాను ఎలా గోచరిస్తున్నాననేది నారదుడు ఎరుగడు శివుని మాయచే ఇద్దరు రుద్రానుయాయులు బ్రాహ్మణుల వేషంలో ఇద్దరు రుద్రానుయాయులు బ్రాహ్మణుల వేషంలో వచ్చి వద్దకు వెళ్ళి పరిహాస భాషణం చేశారు మనసంతా రాజకుమార్తె మీదనే ఉన్న ముని ఓహో కోతి ముఖంవాడా అని బ్రాహ్మణులు పలికిన పరిహాస వచనాలను పట్టించుకోలేదు రాజకుమార్తె వచ్చే మార్గం వైపు రెపవేయకుండా చూస్తున్నాడు ముని ఇంతలో రాకుమారి చెలికత్తె ఇరువురు చెంత నిలువ తక్కిన పరిచారికలు వెంట నడువ బంగారు పూలమాలను చేత ధరించి స్వయంవర సభా మంటప మధ్యమందు రత్న పాంచాలికల నిలబడింది ఆపై వరాన్వేషణ చేస్తూ సభంతా తిరిగింది మునిని చూచి ముఖాన్ని తిప్పుకొంది ముని ఖిన్నుడయ్యాడు విష్ణువు రాజకుమార ఆహార్యంతో వచ్చి ఎవరికీ కానరాకుండా సభలో ఆసీనుడై ఉన్నాడు ఆమె ఆయనను చూచి పూలమాలను ప్రసన్న వదనంతో కంఠానికి అలంకరించింది వెంటనే హరి రాకుమారుని తీసుకొని అంతర్ధానమై తన లోకానికి చేరుకున్నాడు రాకుమారులందరూ నిరాశోపహతులు కాగా నారదుడు మాత్రం దైవోపహతుడై స్వరవిహల్ విహ్వలుడయ్యాడు స్మరవిహ్వలుడయ్యాడు అప్పుడు జ్ఞాని విశారదులైన రుద్రానుచరులిద్దరూ మదన జ్వర పీడితుడైన మునిచెంతకు వచ్చి ఓ నారద స్వర్ణప్రతిమ వంటి ఆ రాకుమారి నిన్ను వరించలేదని కదా దుఃఖంచే బాధపడుతున్నావు కపిముఖుడవైన నిన్ను ఆ రాకేందు వదన ఎలా వరిస్తుందని తలపోశావు అని ఎత్తిపొడిచారు వారి వచనాలను విన్న ముని ఆశ్చర్యచితుడై అద్దంలో ముఖాన్ని చూచుకొని వారి పలుకులు సత్యమే అయిన దురాగ్రహంతో మీరిద్దరూ బ్రాహ్మణుడైన నన్ను పరిహసించారు కనుక దీనికి ప్రతిఫలంగా బ్రాహ్మణులై జన్మించి రాక్షస రూపాన్ని పొందుతారు అని శపించాడు అంత రుద్రానుచరులిద్దరూ జరిగిందంతా స్వేచ్ఛగా భావించి ఉదాసీనులై రుద్రలోకానికి వెళ్ళారు